సింపుల్గా టమాటా రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టమాటా, బగారాకులు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గలు, లవంగాలు, ఇలాచి, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, పుదీనా. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఇందాక చెప్పిన మసాలా ఐటమ్స్, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటా ముక్కలు కూడా వేయాలి. టమాటాస్ ఉడికాక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వేసి బాగా కలిపి స్మెల్ పోయేంత వరకు ఉంచి తగినంత ఉప్పు, కారము, మసాలా, కొత్తిమీర, పుదీనా వేసి నైట్ మిగిలిపోయిన అన్నమైనా అప్పుడే వండిన అన్నమైనా కూడా వేసి బాగా కలిపి మూత పెట్టుకున్నామంటే ఐదు నిమిషాల్లో టమాటా రైస్ వేడివేడిగా రెడీ అయిపోతుంది. పైన కొంచెం కొత్తిమీర చల్లి గార్నిష్ చేసుకొని ఆనియన్తో తింటే టేస్ట్ అదిరిపోద్ది. సింపుల్గా చాలా తక్కువ టైంలోనే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టమాటా రైస్ రెడీ అయిపోయింది.